నా పేరు కిల్లు శాంతి. మేము మా ఊర్లో చాలా ఇబ్బందుల్లో ఉన్నాము. మాకు రోడ్డు లేని సమయంలో వర్షాకాలంలో కూడా ఎంతో బాధపడుతున్నాము. మాకు రోడ్డు కల్పిస్తారని కోరుకుంటున్నాం పెద్దలు. మేము గర్భిణిలో ఉన్నప్పుడు కూడా వర్షాకాలంలో ఎంతో ఇబ్బంది పడుతున్నాము. మేము రోడ్డు లేక నడుచుకొని వంతమూరు దాకా వెళ్తున్నాము. అప్పుడు ఆటోలో వెళ్తున్నాము, అంబులెన్స్ కూడా రావట్లేదు. మాకు రోడ్డు కల్పిస్తారని కోరుకుంటున్నాము.
కుసుమగూడ నుంచి వలస వచ్చామండి. మాకు డోలి మోత నుంచి మోసుకొని వెళ్ళాము. చాలా ఇబ్బంది, గర్భిణీ స్త్రీలు తీసుకెళ్ళామండి. మా పరిస్థితి బాగలేక నడుచుకొని ఇబ్బంది పరిస్థితిలో వెళ్ళాము. మాకు మట్టి రోడ్డైనా వేయిస్తారని మేము కోరుకుంటున్నామండి. ఇంకా ఎంతో బాధలతో మోసుకొని వచ్చాము. అంబులెన్స్ వాడు కూడా వచ్చాడు కానీ చాలా ఇబ్బంది పెట్టాడు. చాలా దూరం మోసుకొని వచ్చాము చావు బ్రతుకులో. అలాంటి సమయంలో కూడా అలా దేవుని వల్ల బతికారని మేము మనస్ఫూర్తిగా కోరుతున్నాం. దయచేసి ఇప్పుడైనా మాకు రహదారి కల్పిస్తారని కోరుకున్నాం.
చూడండి బ్రదరు, ఇదిగో అంబులెన్స్ వాళ్ళు కూడా మాకు వంతమూరు ఉండమని డిమాండ్ చేస్తా ఉన్నారు. కుడ్డగూడ వరకు తీసుకెళ్ళాలి, కుడ్డగూడ నుండి మరి వంతమూరు తీసుకెళ్ళాలంట. చూడండి, ఇటువంటి సమస్యలు ఉన్నాం మేము. దీన్ని చూసి అన్న మీరు ఒకసారి గుర్తించగలరని మేము కోరుతున్నాము. ఇదిగో దారి కూడా బాగాలేదండి. ఆ? రోడ్ అవుతున్నాయి. ఇల్లే కట్ట మరి సభ. ఇబ్బంది వస్తుంది కదా బావా. నెమ్మదిగా వస్తున్నాం. చూడండి సారు, ఇలాగుంది పరిస్థితులు, మేము ఇలాగున్నాం. ఇది PTG village. ఎవరు చెప్పినా PTG కోసం గొప్పగా చెప్తుంటారు. PTG గ్రామాన్ని ఏ గవర్నమెంట్ వారు గుర్తించకపోతున్నారు. ఆ? చూడండి, ఇలాంటి పరిస్థితులకు ఈ కంపల లోపల నుండి తీసుకువస్తా ఉన్నాం. చూడండి, ఇదిగో, ఇదిగో చూడండి. ప్రజాప్రతినిధులు అన్నవారు, నాయకులు అన్నవారు అందరూ కూడా ఈ వీడియో చూసి స్పందించగలరని మేము కోరుతున్నాం. ఇటువంటి బాధలు లేకుండా మాకు న్యాయం చేయగలరని మేము కోరుతున్నాం. చూడండి, ఇదిగో చూడండి, ఎంత తీవ్రంగా బాధపడుతున్నారు చూడండి.
డోలి మోత. వీళ్ళు పీటీజీలు అండి. డైతర కోసం ఆలోచించేస్తాను నేను చెప్పిన. పుస్సు మన అత్తు అన్న డైతర వేలు మంచిది కదా. చూడండి బ్రదర్, ఇదిగో. వారు. మిడినే వా. Karna otono sama kiska to. Pere re ma udu manta mirna. E mata kasandra mirna. చూడండి బ్రదర్, ఇటువంటి సందర్భాల్లో మేము ఉన్నాం. ఎవరు గుర్తించట్లేదు. దీంతోనే రెండు మూడు వీడియోలు కూడా జక్కరవలసి ఉండి వచ్చాయి. ఎవరు పట్టించుకోవట్లేదు. చూడండి, ఇదిగో ఇటువంటి పరిస్థితిలో ఉన్నాం మేము. అవి తీసి ఉండంట. లాగసి మన భాయ్. ఎత్తు, ఆ కుర్చీ ఎత్తు, కుర్చీ ఎత్తు. తగులుతుంది, ఇరిగిపోద్ది లేకపోతే. ఆ? ఏమో ఈరోజు ఇదే మంచిది.
గవర్నమెంట్ వారికి నా నమస్కారాలండి. గత చంద్రబాబు నాయుడు పాలనలో కూడా కలెక్టర్ గారిని లెటర్ ఇచ్చి మాట్లాడడం జరిగింది. మాకు రోడ్డు సమస్య ఉంది సార్, మన గ్రామానికి గవర్నమెంట్ వారు గుర్తించట్లేదు సార్ అని కూడా చెప్పడం జరిగింది. చూడండి, ఈ వాతావరణ కాలంలో బాగాలేని పరిస్థితిలో ఆరోగ్యం లేని వాళ్ళకి డోలి మోతలు మోసుకొని తీసుకొచ్చే కార్యక్రమాలు చేస్తున్నాం. ఒకసారి ఇప్పుడైనా కనికరించండి. జగన్మోహన్ రెడ్డి పాలనలో కూడా మేము కలెక్టర్ గారిని కానీ, పిఓ గారిని కానీ, ఎంఆర్ఓ గారిని కానీ కలిసాము. అయినా కూడా మమ్మల్ని పట్టించుకోలేదు. మరోసారి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చారు. ఈసారైనా మాకు పట్టించుకొని ఈ రోడ్డుని, ఈ గ్రామాన్ని వెంటనే గుర్తించి నా ప్రజలు ఉన్నారని తెలుసుకొని ఈ రోడ్డు శాంక్షన్ కార్యక్రమాలు చేయాలి. ఈ గ్రామాన్ని వచ్చి గుర్తించాలి, గ్రామాన్ని పేరు ప్రతిష్ట పొందించాలని మీ అందరికీ కోరుతున్నాం గవర్నమెంట్ వారిని. చాలా ఇబ్బంది పడుతున్నామండి. చూడండి, ఇక్కడ దిగుతున్నారు మన వాళ్ళు. చాలా జారిపోయే మట్టి అండి ఇది. చాలామంది పట్టుకున్నారు, ఇటు పక్క అటు పక్క నుంచి పట్టుకొని మోసుకొని వస్తున్నారు. ఒకసారి మీరు ఈ వీడియోని చూసి కూడా మాకు కనికరం అనేది పడండి. మేము పడుతున్న బాధలు ఎవరికి లేదేమో అనుకుంటున్నాం. ప్రస్తుతానికి ఉంటే ఉండవచ్చు, కాదనడానికి లేదు. కానీ ఒక్కసారి ఇది ఆలోచించి మైండ్లో పెట్టుకొని గవర్నమెంట్ వారు ఈ డోలి మోతను లేకుండా గవర్నమెంట్ వారు పేరుతో జనాలు బతకడానికి అవకాశం ఇవ్వండి అని కోరుతూ మీకు నమస్కారాలు చేసి ముగిస్తా ఉన్నాను. Thank you, thank you very much. చిన్న కుసుమగూడ విలేజ్. చూడండి బ్రదరు, ఇదిగో అల్లూరి సీతారామరాజు జిల్లా అరకు వ్యాలీ మండలం మాడగడ పంచాయతీ జాకరవలస గ్రామంలో రోడ్ లేనందున 2 కిలోమీటర్ దూరంగా గర్భిణీ స్త్రీలకు మోసుకుని రావడం పరిస్థితికి వస్తుంది. ఇదిగో డోలి మోత మోస్తున్నామండి. మీ అందరికీ నమస్కారం. దీనికోసం మీరు ఆలోచించవలసిందిగా కోరుతున్నాం పెద్దలు కూడా.
ఇలా వచ్చాను. అలాగే లేదు.
ఇలా వచ్చాను. అలాగే లేదు.
రహదారి, రహదారి, డోలి మూతను, డోలి మూతను, డోలి మూతను, డోలి మూతను, రహదారిని, రహదారిని.
కల్పించాలి. Okay, very good. నిర్మించాలి.
రహదారి, రహదారి, డోలి మూతను, డోలి మూతను, డోలి మూతను, రహదారిని.
నిర్మించాలి. నిర్మించాలి. కల్పించాలి. కల్పించాలి. కల్పించాలి.